ఆరోగ్యం మంచిగా ఉండాలంటే అన్నం ఎంతనో కూర అంతా కలుపుకొని తినాలంటారు. కూర రుచిగా ఉండాలన్నా ఆరోగ్యం బాగుండాలన్నా వంటల్లో నూనె పాత్ర చాలా ముఖ్యమైనది. స్వచ్ఛమైన కట్టెగానుగ నూనెలు వంటల్లో వాడుకుందాం అనే వాళ్ళకి తరణి రూటెడ్ టు నేచర్ వాళ్ళు మన ఇంటికి హోమ్ డెలివరీ అందిస్తున్నారు. నూనెలో ఎక్కువగా సన్ఫ్లవర్ వాడుతాం. వీటితో పాటు నువ్వుల నూనె, పల్లి నూనె, కొబ్బరి నూనె, ఆవాల నూనె, కుసుమ నూనె ఇవన్నీ ఆరోగ్యానికి మంచివే. ఒక్కొక్క నూనెలో ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. ఈ వుడ్ ప్రెస్డ్ ఆయిల్ తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, శరీరంలో చెడు కొలెస్ట్రాల్ పెరగదు, గుండెకు మంచిది, జీర్ణశక్తి పెరుగుతుంది, చర్మం ఆరోగ్యంగా ఉండి అలాగే యవ్వనంగా కనబడతారు. తరణి రూటెడ్ టు నేచర్ వాళ్ళు స్వచ్ఛమైన బిలోన మెథడ్లో చేసిన దేశీ ఆవు నెయ్యిని కూడా అందిస్తున్నారు. అన్నం తినే ముందు మొదటి రెండు ముద్దలు నెయ్యితో తింటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి.